ఒక ఐదు నిమిషాలు అక్కడ నిలబడి వంటింట్లోకి వచ్చి పని చూసుకోసాగింది. కాఫీ కాసి ఫ్లాస్క్ లో పోసింది. స్టవ్ చిన్నది చేసి దానిమీద నీళ్లు పడేసి శాంతమ్మగారి గదిలోకి వచ్చింది. మీరు మొహం కడుక్కుంటారా అని అడిగింది. అప్పీని రమ్మను అందావిడ. అప్పి గిన్నెలు కడుగుతోంది. పోనీ ఇక్కడికి తీసుకువస్తాను. ఇక్కడే కడిగేసుకోండి అంది మీరా. అబ్బే వద్దు, అబ్బిని రమ్మను మీరా. నువ్వెళ్ళి పని చేసుకో. ఇప్పుడే నాకేం పనిలేదు. రండి నేను తీసుకెళ్తాను. శాంతమ్మగారు చేయి పట్టుకుని నెమ్మదిగా దొడ్లోకి తీసుకువెళ్ళింది. అప్పుడే లేచిన శేఖరం ఎదురుపడ్డాడు. అతను తల్లిని పలకరించాలి. అతను తెల్లారగట్ల నాలుగు గంటల వరకు తల్లిని దగ్గరే లోపలే పడుకున్నాడు. శాంతమ్మగారు వద్దు నాయనా నువ్వెళ్ళి అన్ని అని ఎన్ని విధాలు చెప్పినా అతను వెళ్ళలేదు. మీరా తల్లిని చేయి పట్టుకుని జాగ్రత్తగా తీసుకెళ్ళేది చూస్తూ నిలబడ్డాడు. తను వచ్చాక కూడా మీరాకి తల్లి మీద గౌరవం ఏమాత్రం తగ్గలేదని గ్రహించాడు. అంత చదువు చదివినా ఎంతో ఓర్మితో అలసట అనేది లేకుండా పని చేసుకుపోతున్నది చూస్తే అతనికి చిత్రంగానే అనిపిస్తోంది. శాంతమ్మ గారిని గదిలోకి తీసుకొచ్చింది మీరా. అనుకుని కూర్చొని పెట్టి పక్క దులిపి వేసింది. తర్వాత హార్లిక్స్ కలిపి తీసుకొచ్చింది. అప్పటికి అక్కడికి వచ్చాడు. అతనికి కూడా కాఫీ అక్కడ పెట్టి తొమ్మిది గంటలు అవుతుంది. వంట మినహా మిగతా అన్నీ అయిపోయాయి. మీరాకి ఒకసారి శాంతమ్మగారి గదిలోకి కళ్ళు మూసుకుని పడుకుంది. అక్కడ ఎవరూ లేరు. మీరా వెనక్కి వచ్చేసింది. ఏదో కాగితాలు చూసుకుంటూ నిలబడ్డ శేఖరం సాలోచన గెడ్డం పైకెత్తాడు. గుమ్మంలో ఆమె నిలబడి ఉంది. Please like, share, comment and subscribe my channel.